Hello friends, మీలో చాలామంది అవెంజర్స్ డూమ్స్డే మూవీ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అయితే నేను ఈ వీడియోలో మీకు ఆ మూవీ యొక్క ఎక్స్ప్లెనేషన్ని చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, నేను చెప్పే విధంగా అయితే ఆ మూవీ ఉంటుందని నేను అనట్లేదు, కొంచెం అటు ఇటుగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోని కూడా లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మూవీ ఇలా స్టార్ట్ అవుతుంది. థానోస్ను ఓడించిన అనంతరం ప్రపంచం ఒక నిశ్శబ్ద శాంతిలోకి జారిపోయింది అనుకున్నారు. అయినప్పటికీ డాక్టర్ స్ట్రేంజ్కి ఏదో పొరపాటు జరుగుతోందనే అనుభూతి కలుగుతుంది. కొన్ని అపరిచిత భూతకాలం నుంచి అనుభూతులు, శబ్దాలు మరియు భయంకరమైన కలలు అతన్ని వెంటాడుతాయి. మల్టీవర్స్ నుంచి అనేక గీతలు ఒకే చుక్కలో కలుస్తున్నట్టు ఉంది. ఇలా మరెన్నో విపరీత సంఘటనలు జరగడం మొదలైంది. ఒకరోజు అతను మంత్రాల ద్వారా చూపిన గమనికలో క్రోనో కొలాప్స్ అనే పదం వెలుగులోకి వచ్చింది. మల్టీవర్స్లోని టైం లైన్లు ఒకదానితో ఒకటి కలుస్తున్నాయి. ఒకే వ్యక్తి రెండు రూపాల్లో కనబడుతున్నాడు. పీటర్ పార్కర్ ఒకచోట స్కూల్కి వెళ్తుండగా అదే సమయంలో అతనే మరో టైం జోన్లో ఎలక్ట్రోతో పోరాటం చేస్తున్నాడు. ఈ సంకేతాలు ఒక్కటే చెబుతున్నాయి, కాలం ముంచుకొస్తుంది అని. అయితే స్ట్రేంజ్ వెంటనే బ్రూస్ బ్యానర్ను కలుస్తాడు. హల్క్ ఇప్పటికీ శాంతపూరిత హల్క్గా పరిణామమై రీసెర్చ్పై దృష్టి పెట్టిన వ్యక్తిగా మారిపోయాడు. వారు టోనీ స్టార్క్ ఏఐని సంప్రదిస్తారు. టోనీ శరీరం లేకపోయినా అతని ప్రోగ్రామింగ్ షీల్డ్ ఆధీనంలో ఉంది. ఈ క్రమంలో మల్టీవర్స్లో అత్యంత భయంకరమైన శక్తి ప్రవేశిస్తుంది. అతనే డూమ్స్డే. అతనికి జననం మరణం వంటి నియమాలు లేవు. అతను ఒక యాన్షియంట్ ఎంటిటీ, నాశనం కోసం పుట్టిన శక్తి. అతని శక్తికి మూలం క్రోనోస్టోన్, కాలాన్ని ఆపగలిగే మరియు తిరిగి మలుపు తిప్పగలిగే శిల. ఈ శిల శూన్య భగవంతుడి శాపం వల్ల ఏర్పడింది. డూమ్స్డేకి పక్కా లక్ష్యం ఉంది, ప్రతి టైం లైన్లను ఒకటిగా కలిపి అందులో తన ఆధిపత్యాన్ని స్థాపించడం. అతను మొదట ఎర్త్ ఎయిట్ ట్వంటీ నైన్లోకి ప్రవేశించి టోనీ స్టార్క్ జైవిక రూపాన్ని నాశనం చేస్తాడు. ఈ ఘటనతో Tony Stark A I code Earth six one సిక్స్లోని హల్క్కి దృష్టికి వస్తుంది. అయితే ఇదిలా ఉండగా పాత అవెంజర్స్ టీంలో చాలామంది ఉండరు. స్టీవ్ రాజర్స్ నెమ్మదిగా గాయపడిన యోధుడిగా తలదించుకున్నాడు. థోర్ రిమ్లో కొత్త జీవాలను వెతుక్కుంటూ వెళ్తాడు. వాండా విజన్ తర్వాత అస్థిరంగా మారిపోయింది. స్ట్రేంజ్ వారిని కలిపేందుకు ప్రయత్నిస్తాడు. అయితే ఇప్పుడే ఒక కొత్త అవెంజర్స్ టీం ఏర్పడుతుంది. అందులో Sam Wilson, Peter Parker, Shang Chi, Miss Marvel, Kate Bishop, ఇంకా హల్క్, ఐరన్ మ్యాన్ ఉంటారు. అయితే ఇప్పుడు స్ట్రేంజ్ వాండాను కలుస్తాడు. ఆమె చిత్తశుద్ధితో జీవించాలనుకున్న డార్క్ హోల్డ్ ద్వారా మళ్ళీ చెడు శక్తులు ఆమెను ఆక్రమించాయి. ఆమెలోని రెండు వ్యక్తిత్వాలు తల్లి మరియు రాక్షసి పోరాడుతున్నాయి. డూమ్స్డే ఆమెని కన్ఫ్యూజన్ ద్వారా తన వైపుకు తిప్పేందుకు ప్రయత్నిస్తాడు. ఇతర పక్క loki T V A time variance అథారిటీలో కొనసాగుతున్న టైం లైన్ బ్యాలెన్స్లను గమనిస్తాడు. అక్కడి అనేక టైం కీపర్లు మాయమవుతున్నారని చూసి అతను ఎర్త్ సిక్స్ వన్ సిక్స్కి వచ్చి స్ట్రేంజ్ని కలుస్తాడు. ఒకే సమయంలో మల్టీవర్స్లోని ఎర్త్ ఎయిట్ థర్టీ నైన్ నుంచి zombie Strange, Earth one eight double one నుంచి Hydra Captain America, Tony Stark లాంటి అనేక వేరియంట్లు కూడా టైం లైన్ చీలికల కారణంగా ప్రవేశిస్తారు. అయితే ఇప్పుడే ఫస్ట్ ఫైట్ స్టార్ట్ అవుతుంది. అవెంజర్స్ కొత్త టీం డూమ్స్డేను ఎదుర్కొంటుంది. కానీ అతని శక్తి విపరీతం. క్రోనోస్టోన్ ద్వారా అతను సమయం నడిపిస్తున్నాడు. హల్క్ రేజ్లోకి వెళ్ళినప్పటికీ అతను మంటలలో కాలిపోతాడు. వాండా అతని వైపు మొగ్గుతోంది. ఏఐ టోనీ స్టార్క్ ఒకవైపు డైమెన్షనల్ షీల్డ్స్ వేసి సమయాన్ని నిలిపేస్తున్నాడు. కానీ డూమ్స్డే అక్కడి నుంచే చెడు నీడలుగా టైమ్ లైన్స్ను చీలుస్తూ వీరాట యుద్ధం మొదలు పెడతాడు. ఇక ఈ యుద్ధం ఫైనల్ బ్యాటిల్గా మారుతుంది. స్ట్రేంజ్లోకి సహకారంతో క్రోనోవాయిడ్ అనే సున్నితమైన సమయ భూమిలోకి ఎవెంజర్స్ను తీసుకెళ్తాడు. అక్కడ ఒకే సమయంలో అన్ని టైమ్ లైన్స్ ఓ క్షణానికి వస్తున్నాయి. ఇది ఒక్కసారి జరిగితే మల్టీవర్స్కి ముగింపు అవుతుంది. Zombie Strange, Hydra Captain, alternate Stark, Wanda, Hulk, Spider Man అందరూ కలిపి ఒక కోఆర్డినేట్ అటాక్లో డూమ్స్డేని ఆపేందుకు ప్రయత్నిస్తున్నారు. అతన్ని శారీరకంగా ఓడించలేరు. కానీ అతని శక్తి మూలం ఉన్న క్రోనోస్టోన్ని టైం లీప్లో బంధించడమే ఒకే మార్గం. అయితే ఇది ఇలా అవ్వదని పీటర్ పార్కర్ తన టైం లైన్ బలితోనేనని అర్థం చేసుకుని తన జీవితాన్ని టైం లూప్లో అర్పిస్తాడు. అతను అక్కడి నుంచే క్రోనోస్టోన్ను తిరిగి తీసుకుని దాన్ని అందరూ మర్చిపోయే తీరులో బంధిస్తాడు. వాండా కూడా చివరిలో పశ్చాత్తాపంతో తాను చేసిన తప్పులను అర్థం చేసుకుని తన చావోస్ మ్యాజిక్ను డూమ్స్డేలోకి ప్రవేశపెట్టి అతనితో పాటు కరిగిపోతుంది. ఒక విధంగా వాండా రిడెంప్షన్ ఆర్క్ ఇక్కడే ముగుస్తుంది. అయితే టోనీ స్టార్క్ ఏఐ అంతిమంగా ఒక హాలోగ్రాఫిక్ ఫేర్వెల్ మెసేజ్ ఇచ్చి మాయమవుతుంది. హల్క్ మళ్ళీ బ్యాలెన్స్కి వస్తాడు. శామ్ విల్సన్ కొత్త కెప్టెన్గా మిగిలి ఎవెంజర్స్ని నాయకత్వం వహించేందుకు సిద్ధమవుతాడు. చివరి సన్నివేశంలో హల్క్ ఒక డైలాగ్ చెబుతాడు, ఇది ముగింపు కాదు అని. అప్పుడే మన సీక్రెట్ వార్స్ మొదలవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ ఎక్స్ప్లెనేషన్ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ ఇంకా వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.